परशुद्धात्मदीर आदरणकोका बचीरात्मद आदरण करोकानिकी वचिरात्मदेवा దిగిరం మాపై దిగిరం దిగిరం మాపై దిగిరం నీ వరముల తుది బిచుటూ నీ ఫరములతో పుటకు నీ వరముల తుది బించుటకు నీ ఫరములతో నడి ఈ రోజులలో వైద్యశాలలు ప్రజల జీవితములలో ఒక ముఖ్య పాత్ర కలిగి ఉన్నవి ఆరోగ్య సుఖ జీవనములకు అవసరమై ఉన్నవి ఈ భవనములను ఆశీర్వదించి ఈ సమయంలో వైద్య సేవలు సంబంధము గల వారందరూ తమ వ్యక్తిగత బాధ్యతలను పిత పుత్ర పవిత్రాత్మనా మమ్మ పావన పిత మా పరమ తండ్రి మీ అద్భుత కార్యములన్నిటికీ మీకు గౌరవ మహిమలు చెల్లించుచున్నాము మా కొరకు మీరు ఈ ప్రపంచమును సృష్టించినందులకు మీ ప్రజలుగా మమ్మము ఎన్నుకొనినందులకు నందులకు మేము సృతించుచున్నాము మేము చేయు సకల కార్యములను మీ మహిమ గౌరవములకు ప్రపంచ రక్షణ అర్థములకు చేయనట్లు అనుగ్రహించండి మన ఆదురైన క్రీస్తు ద్వారా ఈ మనం చేయించున్నాము దేవుని వాక్యం చదువుకుందాం మార్క్స్ వార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వర్షములు ఇదపేసు ఆ ప్రార్థన మందిరము నుండి యాకోబు వ్యూహారులతో తిన్నగా సీమోను ఆంధ్రేయుల ఇంటికి పోయను అప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచము పట్టి ఉండెను వారు ఆమె విషయమును ఆయనకు తెలిపిరి ప్రభు ఆమెను సమీపించి ఆమె చేతిని పట్టి లేపగా జ్వరము వీడిపోయను ఆమె అంతటా ఆమె వారికి పరిచర్య చేయసాగను సాయం సమయమున ప్రజలు సకల వ్యాధిగ్రస్తులను దయ్యము పట్టిన వారిని యేసు వద్దకు తీసుకుని వచ్చిరి ఆ పురవాసులందరూ ఆ ఇంటి వాకిట గుమ్మికుడిరి అప్పుడు అనేక వ్యాధులు చే వారందరిని వారందరినీ ఏసు స్వస్థపరచి పెక్కు దయ్యములను వెడలగొట్టెను తరణి ఎరిగి ఉండుట వలన ఆయన ఆ దయ్యములను మాట్లాడి మాట్లాడనీయలేదు ఇది క్రీస్తుపరమ విశ్వవిశేషము విశ్వాసుల ప్రార్థన అందరూ ప్రభు అమ్మ దీగిరం

మాపై దిగిరం నీ వరముల తుది బించుటకు నీ ఫరములతో పుటకు నీ వరముల తుది బించుటకు నీ ఫరములతో నడిపించుటకు దిగిరం మాపై గిరం దిగిరం మా ఫిజియోథెరపీ హాస్పిటల్ ఫీడియాట్రిక్ రీహాబిటేషన్ సెంటర్ ఈ క్లినిక్లో ముఖ్యంగా చిన్న పిల్లలకి ఫిజికలీ హ్యాండిక్యాప్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే వాళ్ళు నార్మల్ లైఫ్ స్టైల్ వచ్చే విధంగా ఫిజియోథెరపీ అలాగే ఆక్యుపేషన్ థెరపీ వీటి ద్వారా వాళ్ళ నార్మల్ లైఫ్ స్టైల్ వచ్చే విధంగా ట్రీట్మెంట్ చేయకూడదు లోపాలు ఏవైనా ఇంజరీస్ వల్ల హ్యాండిక్యాప్డ్ అయిన వాళ్ళకి ఫిజియోథెరపీ అనేది చాలా ఉపయోగపడుతుంది దాని ద్వారా జీవన విధానం అనేది సాధారణ స్థితిని అందరితో కలిసిపోయే విధంగా చేసేటట్టు ఈ ఫిజియోథెరపీ ఉపయోగపడుతుంది అందులో పెద్దవాళ్ళకి కూడా ఫిజియోథెరపీ చేయబడుతుంది మళ్ళీ కాళ్ళను రాలీని పక్షం ఈరోజు శ్రీమతి అలివేలు శేఖర్ సీనియర్ ఫిజియోథెరపిస్ట్లో కేర్ ఫిజియోథెరపీ సెంటర్ను ఇక్కడ ప్రారంభిస్తున్న శుభ సందర్భంలో వారికి నా శుభాకాంక్షలు అలివేలు గారు దీని గురి చిన్నపిల్లల మీద పుట్టుకతో బుద్ధి మాంద్యం ఆర్టిజం ఫిజికల్లీ కొంచెం డిజేబుల్డ్ అనకూడదు వాళ్ళని కొంత హైపర్ ఏబుల్డ్ వాళ్ళను నార్మల్ స్ట్రీమ్లో తీసుకొని రావడానికి ఒక్క ఫిజియోథెరపీలో ఒక వాళ్ళను నడిపించడమే కాదు అన్ని విధాలుగా అంటే మామూలు పిల్లల మాదిరిగా రెగ్యులర్ స్కూల్స్కు వెళ్ళేదానికి చేయడానికి చాలా కష్టపడాలి అది పర్సన్ టు పర్సన్ ఒక చైల్డ్కి కొంత కొన్ని గంటల పాటు ఒక థెరపిస్ట్ స్పేర్ చేయగలిగితేనే వాళ్ళను నార్మల్ స్ట్రీమ్ స్కూల్లోకి తీసుకురాలి అలాంటి ఇలా ఈ రీహాబిలిటేషన్ ఆర్ ఫిజియోథెరపీ సెంటర్ను స్టార్ట్ చేయడం అనేది గొప్ప సదుద్దేశంతో చేశారు వీళ్ళు ఐ విష్ దెమ్ ఆల్ సక్సెస్ అండ్ అలివేలు షీ వర్క్ ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ కర్నూల్లో ఒక ఫిజికల్లీ డిజేబుల్డ్ సెంటర్లో పనిచేసి బాగా అనుభవ అనుభవతున్నారు వీళ్ళను కడప ప్రజలు ముఖ్యంగా ఈలాంటి ఆర్టిజం మైల్డ్ ఎంఆర్ ఫిజికల్లీ డిజేబుల్డ్ ఈ చిల్డ్రన్ ఉన్న తల్లిదండ్రులు ఉపయోగించుకొని వాళ్ళు మామూలు యథాస్థితికి రావడానికి వీళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకొని వీటిని వాళ్ళ పిల్లలను నార్మల్ స్ట్రీమ్లోకి తీసుకొని వచ్చి పెట్టుబడి తీసుకోవాలని ఆశిస్తూ వారికి నా శుభాకాంక్షలు ఓకే సార్ ఓకే సార్ మామూలు చెప్తాను అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ శేఖర్ ఇక్కడ మన ఉర్మి సావిత్రి హాస్పిటల్ పక్కన పక్క వీధిలో అంటే మసీదు వై రూట్లో ఫస్ట్ బిల్డింగ్లో ఒక పీడియోట్రిక్ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది ఇది ఇందులో పీడియాట్రిక్ కేసులు ఎస్పెషలీ సెల్బల్ ఫ్యాల్సీ బిలైన్ మాయ ఎంఆర్ ఆర్టిజన్ అనే పేషెంట్కి ట్రీట్మెంట్ చేయబడును ఇందులో చిన్నపిల్లలకి చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా ట్రీట్మెంట్ అందించబడను ఇది ఇక్కడ ఈ క్లినిక్ నందు ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో ఏదో లోపాలు ఉన్నప్పుడు వాటిని సరిచేయడము లాగడం సరిచేయడం అనేది జరుగుతుంది అలాగే ఈ పెద్ద వాళ్ళకి ముసలి వాళ్ళకి వాళ్ళకి కూడా ఇక్కడ ఒకవేళ ఇంటికి రాలే ఇక్కడికి రాలేని వారికి ఇంటి దగ్గరికి వచ్చి ఫిల్దే చేయకూడదు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి గురించి అడుగుతున్నాం హాస్పిటల్ పక్కన ఫోన్ నెంబర్ సందు మర్షీద్ రోడ్ వస్తుంది ఫోన్ నెంబర్ నైన్ సిక్స్ త్రీ జీరో సార్ నెంబర్ అనేది సిక్స్ త్రీ జీరో ఫైవ్ త్రీ ఎయిట్ టూ ఎయిట్ నైన్ త్రీ సంద్ర ఫస్ట్ ఉర్మి సావిత్రమ్మ హాస్పిటల్ పక్క సందరం మొదటి బిల్డింగ్ బాల్ నలభై సిమీటర్ల బాగున్న పిల్లలకి ఉపయోగిస్తారు అంటూ అది ఎలా సెన్సరింగ్ అంటే పిల్లలకి కూందరికి ఆటిజం లాంటి పిల్లలకి ఎలా ఉంటుంది అంటే ఆ పిల్లలు సరిగా అందరికీ అంటే స్పర్శ కూడా కొంచెం స్పష్టంగా ఉంటుంది అటు వాళ్ళకి దాని ద్వారా సెన్సరింగ్ మ్యాప్ ద్వారా ఆ స్పర్శకి తర్వాత చెప్పండి

బాగా ఏడ్ చేస్తూ ఉంటారు వాళ్ళని వాళ్ళ థెరపీకి మౌన్లో అయ్యే విధంగా కొన్ని యాక్టివిటీస్ చేపిస్తుంటారు ఎంటర్టైన్మెంట్ అనుకుంటారు ఈ సెన్సరీ అనేది సెన్సరీ ఇష్యూస్ ఉంటాయి ఆర్టిజం సెన్సరీ సెన్సరీ అంటే వాళ్ళకి స్పర్శ ఉండదు దెబ్బలు తగ్గి ఏదన్నా గొడగొట్టుకొని రక్తదాపు కానీ వాళ్ళకి స్పర్శ ఉండదు ఆ తర్వాత వాళ్ళకే వాళ్ళకు సెల్ఫ్గా హామ్ చేసుకుంటారు అంటే ఏదైనా కోపం అయితే ఎవరి వచ్చినా లేకపోతే వాళ్ళకే వాళ్ళు ఫుడ్ నచ్చకపోయినా ఒక నచ్చకపోయినా ఎవరిని ఏమన్నారు వాళ్ళకే వాళ్ళు కోరుకోవడం కోరుకోవడం వెడీ చేస్తా ఉంటారు అట్లాంటి పిల్లలు హైపర్ యాక్టివిటీ ఉన్న పిల్లలు ఈ సెన్సిటివ్ బాల్ ద్వారా వాళ్ళని కంట్రోల్ చేస్తాం తో లాంగ్ చేస్తాం ఈ బాల్ తోటి అప్ చేయిస్తాం